నేను ఎప్పుడు ఎవరిని అన్పార్లమెంటరీగా మాట్లాడింది ఉంటే చూపించండి బూతులు తిట్టి పోసని బూతులు తిట్టాడు నాని లోకేష్ చంద్రబాబు నాయుడు కొడుకేనా అది ఎంత ఇల్లీగల్ మిస్బిహేవియర్ వర్డ్స్ నన్ను ఎవరు బూతులు తిట్టరు నేను ఎవరిని బూతులు తిట్టను ఆమె గ్లోబల్ పీస్ అంబాసిడర్ విత్ వన్ ట్వంటీ అంబాసిడర్స్ ఐ యూజ్ ఓన్లీ పార్లమెంటరీ ర్యాంక్ మోదీ అంట ఒకసారి మోదీ గారు అంట ఒకసారి ప్రధానమంత్రి మోదీ గారు అన్నది మోదీ అండం బూతులు తిట్టడం కాదు చంద్రబాబు అండం బూతులు తిట్టడం కాదు లోకేష్ అండం బూతులు తిడ్ నన్నే కేఏ పాల్ అంటారు మీ మీడియాలో హిజ్ హోలీనెస్ అంటాడు మోదీ హోమ్ మినిస్టర్ చూడండి అమిష్ అమిత్ షా అందరూ ఎట్లా నన్ను అడ్రస్ చేస్తారు హిజ్ హోలీనెస్ డాక్టర్ కేఏ పాల్ అని గురు అంటారు మరి మీరు ఆ పాల్ అంటారు అది బూతులు తిడ్డమే ఎందుకంటే మీరు మా అందరికంటే పెద్దోళ్ళు కనుక మీడియా వాళ్ళు మీకు ఆర్టికల్ నైన్టీన్ వర్తిస్తుంది కనుక ఆ పాల్ అంటారు గ్లోబల్ పీస్ అంబాసిడర్ డాక్టర్ కేఏ పాల్ అని అప్పుడేనే అప్పుడేనేవారు డాక్టర్ కేఏ పాల్ ప్రజాశాంతి పార్టీ ప్రపంచ శాంతి దూత ఇప్పుడు అందరినీ ఎక్స్పోజ్ చేస్తున్నాను కనుక వీళ్ళందరూ నిర్ణయంగా వచ్చారు ఆ కేఏపాల్ కే అంటే ఆయన అమెరికా పోతాడని ప్రాణం పోయినంత వరకు ఇక్కడే ఉంటా తాడో తేల్చుకుంటా నా దేశాన్ని రక్షించుకుంటా మోదీ నుండి అమిత్ షా నుండి అవసరమైతే అమిత్ షాతో చేతులు కలిపి ఆయన ప్రధానమంత్రి నా శిష్యుడు కనుక చేసేనా ఈ దేశాన్ని కాపాడుకుంటా వచ్చేది ఎవరిప్పుడు జగన్ ఫినిష్ అయిపోయాడు కూటమి ఫినిష్ అయిపోయింది తొమ్మిది నెలలోనే ఎవరు వస్తారు ఇంక ఇప్పుడు ఒక్కసారి కనుక్కోని బయటికి వెళ్ళి మీకు జగన్ కావాలా లోకేష్ కావాలా పవన్ కావాలా కేఏ పాల్ కావాలా అని అడగండి పబ్లిక్కి వెళ్ళిపోండి మీరే అంతవరకు ఎందుకు మిమ్మల్ని అడుగుతా మీలో ఒక్కడు లోకేష్ను కోరుకుంటాడా మీలో ఒక్కడు జగన్ను కోరుకుంటాడా మీలో ఒక్కడు మళ్ళా ఆ చంద్రబాబును కోరుకుంటాడా చక్కగా నేనైతే ఆయన్ని మంచి ప్యాలెస్లో పెట్టి ఆ జగన్ గనుక ఆ బిల్డింగ్ కూల్చాడు కానీ నేనైతే ఆ బిల్డింగ్ రాసి ఇచ్చేసాడు బాబు నువ్వు ఈ బిల్డింగ్లో ఉండు నీకే సేవలు కావాలో మాకు కొంచెం కొన్ని సలహాలు ఇద్దు అని చంద్రబాబును పూజించి బ్లా బ్లెస్సింగ్ ఇచ్చి ఇంటికి వెళ్ళి వీళ్ళందరినీ నేను ఇప్పుడు తిడుతున్నాను అనుకుంటున్నారు మీరు దీవిస్తున్నా ఎందుకు దేశం కొరకు మోదీని ఎదుర్కోగలరా చంద్రబాబు